అందరికీ నమస్కారం. నా పేరు అర్జాబాయి, మాది నిర్మల్ జిల్లా డిఆర్డిఏ సంస్థ. మేము డిఆర్డిఏ సంస్థ ద్వారా జిల్లాలోని కలెక్టర్ గారి పీడీ డిఆర్డిఓ సలహాలతోటి మా జిల్లాలో మైక్రో గ్రీన్ లీవ్స్ కల్టివేషన్ని ప్రారంభించడం జరిగింది. ఇది స్టార్ట్ చేసి 1 మంత్ అట్లా అవుతుంది. దీని ద్వారా బెనిఫిట్స్ ఏమేమి అంటే ఇప్పుడు మామూలుగా అందరికీ మహిళలకి గ్రూప్ సభ్యుల మా మహిళా సంఘాల సభ్యులందరికీ, ఎందుకంటే రక్తహీనత అనేది చాలా, దాన్ని పెంచుకోవడానికి దీంట్లో ఈ మైక్రోగ్రీన్స్ పెంచి వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళకి కొంత రక్తహీనత తగ్గి వాళ్ళు కొంచెం బలోపేతమై మంచి ఆరోగ్యంగా ఉంటారన్న ఉద్దేశంతో మైక్రోగ్రీన్ లీవ్స్ కల్టివేషన్ని ప్రారంభించడం జరిగింది. మా మహిళా సంఘాల సభ్యులకు లో కాస్ట్ తోటి ఇది మేము వాళ్ళకి అమ్ముతాము. వాళ్ళు దీన్ని తిని తద్వారా కొంచెము రక్తహీనతను తగ్గించుకుంటారన్న ఉద్దేశంతో వారి ఆదేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో విత్తనాలు ఏమేమంటే పాలకూర విత్తనాలు వేస్తాము, గోంగూర వేస్తాము, రెడ్ రాడిష్ వేస్తాము, బీట్రూట్ వేస్తాము, ఉలాలు వేస్తాము, ఆవాలు వేస్తాము, గోధుమలు వేస్తాము. అంటే వీటి ద్వారా ఏమేమి ఎవరికి ఏ లోపం ఉంది, ఏ విటమిన్ కావాలనే వాళ్ళకి ఆ విటమిన్కు సంబంధించిన లీవ్స్ పెంచి వాళ్ళకి ఆర్డర్లు తీసుకొని ఎలాంటివి కావాలన్నా వాటిని డోర్ డెలివరీ ద్వారా సరఫరా చేస్తాము. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఆర్డర్లు తీసుకొని సప్లై చేస్తూ ఉన్నాము. దీంట్లో వర్మీ కాంపోస్టు ఎటువంటి కెమికల్ లేకుండా వర్మీ కాంపోస్టు కోకోపిట్ ద్వారా న్యాచురల్గా దేశీ సీడ్ విత్తనాలు వాడుకొని వీటిని తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి కెమికల్స్ లేని ఆహారము అందరికీ మంచి ఫైబర్, మెగ్నీషియము అట్లాంటి మంచి పోషకాలు అందుతాయి. కాబట్టి వీటిని పెంచాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది బక్వీట్ అండి. దీన్ని ఎట్లా తయారు చేసినామంటే ఫస్ట్ కాంపోస్ట్ ఎరువు ప్లస్ కోకోపిట్ రెండు మిక్చర్ సమాంతరంగా అది ఆఫ్ ఇది ఆఫ్ తీసుకొని ఈ ట్రేలో వేసి దీన్ని మంచిగా సమానంగా లేవల్ చేసి ఒకరోజు ముందే విత్తనాలు నానబెట్టి తర్వాత విత్తనాలు ఇందులో వేసి ఒక 3 రోజులు దీన్ని ఇట్లనే ఉంచుతాం. తర్వాత ఈ రకంగా లాకలు వస్తాయి. తర్వాత లాకలు వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తామంటే ఇట్లా ఎల్ఈడి బల్బ్స్ పెట్టి ఒక రూములో టెంపరేచర్ 25 అంత టెంపరేచర్ ఉండాలా. ఇది ఫస్ట్ స్టెప్ అండి, ఇది సెకండ్, ఇది థర్డ్. లాస్ట్కు 7 డేస్కి ఈ రకంగా ఇది తయారవుతుంది. దీనికి ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళకి ఇట్లా ఏర్లు తప్ప మిగతా అన్ని కట్ చేసి వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తాము. ఇది మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 7 డేస్ వరకు స్టోరేజ్ ఉంటుంది.
ఏ రకమైన విటమిన్స్ లోపం ఉందో ఆ విటమిన్ ఉన్న విత్తనాలు పెసర్లు కానీ, ఉలాలు కానీ, మెంతులు, ఆవాలు, ప్లస్ పాలకూర, క్యారెట్, బీట్రూటు, ఏ రకమైన విటమిన్స్ మనకు లోపం ఉందో ఆ విటమిన్ ఉన్న విత్తనాలను ఇట్లా మొలకెత్తి వేసుకొని తినడం వల్ల మంచి లాభాలు, మంచి పోషకాలు లభిస్తాయి. ఇది సన్ఫ్లవర్ మైక్రో గ్రీన్ లీవ్స్ అండి. ఇది మేము 7 డేస్ కింద తయారు చేయడం జరిగింది. అంటే విత్తనాలు వేసి కోకోపిటు అన్నీ కలిపి విత్తనాలు వేసి 6 రోజులు 5 రోజులు అయిపోయింది. ఇక్కడికి వచ్చి 7 డేస్ అయింది. సన్ఫ్లవర్ ఆకులు అండి ఇవి. మైక్రో గ్రీన్స్ అంటే మనం ఎట్లాంటి కెమికల్స్ లేకుండా దొరికిన విత్తనాలు, దేశీ సీడ్ విత్తనాలతో వీటిని మనము కోకోపిట్టు, మైక్రో గ్రీన్స్ కోకోపిట్టు వేసి, కంపోస్ట్ ఎరువు కోకోపిట్టు వేసి ఎలాంటి సేంద్రియ ఎరువులు వాడకుండా వీటిని పెంచడం జరిగింది. వీటిని ఎట్లా అంటే మట్టిలో కాకుండా కూడా చిన్నగా ట్రేలలో వేసి వాటర్లో కూడా పెంచుకొని వాడుకోవచ్చు. అయితే ఇంటి దగ్గర కూడా ఇవి పెంచుకోవచ్చు. ఎలాగంటే ఈ కంపోస్ట్ ఎరువు ప్లస్ కోకోపిట్ వేసి వాడుకోవచ్చు, లేదా వాటర్ ద్వారా కూడా చిన్న చిన్న ట్రేలల్లో మంచిగా దాన్ని వేసి దాంట్లో విత్తనాలు జల్లి ఒక 5-6 డేస్ తర్వాత అలా మొలకలు వస్తాయి. వాటిని మంచిగా మనము హెల్దీ ఫుడ్గా ఇంట్లోనే వాడుకోవచ్చు. ఎప్పటికప్పుడు మంచిగా రెడీగా ఉంటాయి కాబట్టి సలాడ్లో కానీ, మజ్జిగలో కానీ, సాంబార్ పులుసులో కానీ, ఇడ్లీ దోశలల్లో కూడా వేసుకొని మంచి ఇంట్లోకి ఎటువంటి ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడి ఎట్లాంటి కెమికల్స్ వాడకుండా పెంచుకొని మనము తిన్నట్లయితే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.